హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లకు additional quantum of pension AQP సమస్యలపై పరిష్కారం భారీ శుభవార్త విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు తమకు న్యాయంగా దక్కాల్సిన అదనపు క్వాంటమ్ పెన్షన్ విషయాల్లో అనేక సంవత్సరాలుగా తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. వృద్ధాప్యం కారణంగా పెరిగే వైద్యం మరియు ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అందించే ఈ అదనపు ఆర్థిక భరోసా కొన్ని విధానపరమైన లోపాల వల్ల వారికి సకాలంలో సరైన పద్ధతిలో అందటం లేదు. ఈ సమస్యల మూలాలు, వాటిపై జరిగిన న్యాయ పోరాటాలు మరియు భవిష్యత్తులో పెన్షన్లు ఆశిస్తున్న పరిష్కారాల గురించి వివరంగా పరిశీలిద్దాము. పెన్షన్లు ఎదుర్కొంటున్న ప్రధాన మూడు సమస్యలు ఏంటంటే, ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ పెన్షన్లు అందుకుంటున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో మొదటిది అదనపు పెన్షన్కు సంబంధించి మూడు ముఖ్యమైన సమస్యలతో పోరాడుతున్నారు. అందులో మొదటిది 70వ ఏటా నుంచే అదనపు పెన్షన్ను ప్రభుత్వం నిరాకరిస్తోంది. ఇది అత్యంత ప్రధానమైన మరియు దీర్ఘకాలిక సమస్య. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ వారి బేసిక్ పెన్షన్పై అదనపు మొత్తం చెల్లిస్తారనే విషయం మనందరికీ తెలిసిందే. దీన్ని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటాము. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన GO MS number 30 dated on 20th February 2023 ప్రకారంగా ఒక వ్యక్తికి 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 71వ సంవత్సరంలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి మాత్రమే అదనపు పెన్షన్ వర్తిస్తుంది అని అయితే ఉందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే 70వ ఏట రావాల్సినటువంటి ఈ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో అది కాస్త 71 సంవత్సరానికి అనగా ఒక 1 ఇయర్ నష్టపోతున్నారనమాట అదనపు పెన్షన్ అనేది ఇక్కడ. సో ఈ 1 ఇయర్ అన్నా కూడా మనకు కొన్ని దాదాపు దగ్గర దగ్గర లక్షల్లోనే అయితే ఉంటుందన్నమాట ఈ అమౌంట్. పెన్షనర్ల వాదన: ఈ విధానం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఒక వ్యక్తికి 69 సంవత్సరాలు పూర్తి చేసుకుని 70వ సంవత్సరంలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే ఆ వయసుకు సంబంధించిన ప్రయోజనాలు వర్తింపజేయాలి. ఈ విధానం వల్ల అర్హులైన ప్రతి పెన్షనరు ఒక సంవత్సరం పాటు తమకు రావాల్సిన అదనపు పెన్షన్ను తాము కోల్పోతున్నారు. ఇకపోతే తగ్గిన పెన్షన్ శాతాలు రివర్స్ PRC ద్వారా 2022 PRCకి ముందు పెన్షన్లకు అదనపు పెన్షన్ శాతం అంటే AQP ఎంత ఉండేదంటే 70 సంవత్సరాల నుంచి పైబడిన వారికి 10% గాను, 75 సంవత్సరాలు పైబడిన వారికి 15% గాను ఉండేది. అయితే 12వ PRCలో ప్రభుత్వం ఈ శాతాలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే దీన్ని పెన్షన్లు రివర్స్ PRCగా అభివర్ణిస్తున్నారు.
సో 70 ఏళ్ల వారికి 3% కోత విధిస్తూ 7%కి తగ్గించడం జరిగింది అదనపు పెన్షన్ను. 75 ఏళ్ళు పైబడిన వారికి మరొక 3% ఇక్కడ కోత విధిస్తూ 12%కి తగ్గించి ఈ యొక్క అదనపు పెన్షన్ అయితే ఈ విధంగా తగ్గించడం జరిగిందనమాట. ఈ కోత వల్ల వృద్ధాప్యంలో ఆర్థికంగా మరియు మరింత ఇబ్బందులు పడుతున్నామని గతంలో ఉన్న శాతాలను ఏవైతే 10, 15% పునరుద్ధరించాలని పెన్షనర్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక 100 ఏళ్ళు పైబడిన వారికి అసంపూర్ణ ప్రయోజనం. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వంటి ఇతర రాష్ట్రాలు 100 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు మానవతా దృక్పథంతో వారి మూల పెన్షన్పై 100% అదనపు పెన్షన్ అందిస్తున్నాయి. అంటే ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ అనేది 10,000 ఉంటే వారికి అదనంగా 10,000 కలిపి 20,000 అవుతుందన్నమాట. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మాత్రము ఏపీలో 100 ఏళ్ళు దాటిన వారు కేవలం 50% మాత్రమే పెన్షన్ను ఇస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ విధానంతో పోలిస్తే చాలా తక్కువ. న్యాయ పోరాటం మరియు సానుకూల తీర్పులు. ఈ సమస్యలపై ముఖ్యంగా 70వ ఏట నుంచి పెన్షన్ చెల్లింపుపై దేశవ్యాప్తంగా పెన్షనర్లు న్యాయస్థానాలను ఆశ్రయించగా వారికి అనుకూలంగా చారిత్రాత్మక తీర్పులు వెలువడ్డాయి. సుప్రీంకోర్టు మరియు గౌహతి హైకోర్టు తీర్పు. ఒక ఉదాహరణలో మనం చూసుకున్నట్లయితే ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనరు తనకు 79 సంవత్సరాలు పూర్తి చేసుకుని 80వ సంవత్సరంలో ప్రవేశించిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ ఇవ్వాలని గౌహతి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ SLP దాఖలు చేయగా సర్వోన్నత న్యాయస్థానం ఆ పిటిషన్ను కొట్టివేస్తూ అంటే డిస్మిస్ చేసింది. హైకోర్టు తీర్పును సమర్థించింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా పెన్షన్లకు ఒక బలమైన ఆధారంగా నిలిచింది. ఇక ఏపీ విషయానికి వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఈ విధంగా ఉంది. ఇదే స్ఫూర్తితో ఏపీ రాష్ట్రానికి చెందినటువంటి ఒక రిటైర్డ్ తహసీల్దార్ తనకు 70వ ఏట మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ను చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి అనుకూలంగా తీర్పు పొందారు. అయితే ఈ తీర్పు కేవలం ఆ పిటిషనర్కు మాత్రమే పరిమితమైంది. ఇతర రాష్ట్రాల హైకోర్టులు సైతం, మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాలు కూడా ఇదే విధానమైన తీర్పునైతే ఇచ్చాయన్నమాట. పెన్షనర్ సంఘాల పాత్ర మరియు భవిష్యత్ కార్యాచరణ. న్యాయస్థానాల నుంచి ఇన్ని సానుకూల తీర్పులు వచ్చినప్పటికీ వాటిని రాష్ట్రంలోని అర్హులైన ప్రతి ఒక్క పెన్షనర్కి వర్తింపజేయడంలో ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర పెన్షన్ల సంఘాల పాత్ర కీలకంగా అయితే మారింది. సంఘాలపై విమర్శలు. హైకోర్టు తీర్పు వచ్చి 4 ఏళ్లు గడుస్తున్నా దాన్ని అందరికీ అమలు చేయించేలాగా రాష్ట్ర పెన్షన్ల సంఘాలు గట్టిగా ఫాలోఅప్ చేయడం లేదని, ఐక్యంగా న్యాయ పోరాటానికి సిద్ధపడలేదని పెన్షనర్లలో అసంతృప్తి నెలకొని ఉంది. ప్రస్తుత డిమాండ్లు. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు తీర్పుల స్ఫూర్తి. 70, 75, 80 సంవత్సరాల్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలి.
2022లో పీఆర్సీలో తగ్గించిన 7%, 10%లను తిరిగి పాత విధానంలో ఉన్న 10, 15%లను పునరుద్ధరించాలి. దీన్ని రాబోయే 12వ పీఆర్సీ ద్వారా పరిష్కరిస్తారని పెన్షనర్లు అయితే ఆశిస్తున్నారు. ఇకపోతే 100 ఏళ్ళు పైబడిన వారికి కేంద్రం తరహాలోనే 100% అదనపు పెన్షన్ను వర్తింపజేయాలి. సాధ్యమేనా అంటే సాధన. ఈ డిమాండ్లను సాధించడము అసాధ్యమేమి కాదు. గతంలో స్పష్టమైన న్యాయస్థానాల తీర్పులు చేతిలో ఉన్నందున పెన్షనర్ సంఘాలు, జేఏసీలు ముఖ్యంగా ప్రణాళికాబద్ధంగా నూతన ప్రభుత్వంతో చర్చలు జరపాలి. అవసరమైతే న్యాయ పోరాటానికి పూనుకొని వందలాది మంది వయోవృద్ధుల పెన్షన్లకు లబ్ధి చేకూర్చాల్సినటువంటి బాధ్యత వాటిపై ఉంది. మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరిస్తే వేలాది మంది పెన్షన్ల కుటుంబాలకు పండుగ వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పవచ్చు. సో మొత్తానికి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ముఖ్యమైన ఈ మూడు సమస్యల్లో ప్రధానమైనది 70వ ఏట మొదటి రోజు నుంచే, 70 ఏళ్ళ మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ చెల్లించాలి అనేది ఈ యొక్క అత్యంత ముఖ్యంగా అయితే పరిగణించవచ్చు అన్నమాట. ఎందుకంటే దీనివల్ల ఒక సంవత్సరం పాటు పెన్షనర్ అయితే తన యొక్క అదనపు పెన్షన్ను కోల్పోతున్నారు. వారి వారి బేసిక్ని బట్టి కొన్ని వేలు లేదా లక్షల్లో కూడా ఉండే అవకాశం అయితే ఉంది ఈ అమౌంట్ అయితే. సో అదేవిధంగా ఏదైతే 11వ పీఆర్సీలో రివర్స్ పీఆర్సీని చేసి గతంలో సంపాదించుకున్న అదనపు పెన్షన్ను తగ్గించారో వాటిని తిరిగి మళ్ళీ ఆ కోత విధించిన 3, 3 శాతాలను తిరిగి పునరుద్ధరించాలి. వీలైతే మరి కాస్త పెంచాలని పెన్షనర్స్ ఆశిస్తున్నారు.